TV95 NEWS కి స్వాగతం. ప్రకాశం జిల్లానూతలపాడు మండలం ఎండ్లూరు గ్రామపంచాయతీ అరుంధతి నగర్లో 10వ తరగతి, ఇంటర్మీడియట్ పాస్ అయిన 25 మంది విద్యార్థులకు ఏకేఎన్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం బహుమతులను ప్రదానం చేశారు. ఏకేఎన్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అట్లూరి రామారావు సర్టిఫికేట్ ఫైల్స్, నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేసి మహనీయుల అంబేద్కర్, రామాబాయి, సావిత్రిబాయి, జ్యోతిరావు పూలే జీవిత చరిత్ర పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు, పొదిలి డిపో కార్మిక నేత ఏ సమావేశానికి అన్నంగి సుబ్బారావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా ఏపీ స్టేట్ స్టీరింగ్ కమిటీ సభ్యులు తాళూరి అల్ఫైడ్, గ్రామ మాజీ ఎంపీటీసీ కందుకూరి కాంతమ్మ, ప్రత్యేక ఆహ్వానితులుగా ట్రస్ట్ అధినేత అట్లూరి రామారావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముందు ఉత్తీర్ణులైన 25 మంది ఉద్యోగం విద్యార్థులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రామారావు మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని ముఖ్య అంశాలను అమలుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ గురించి దళిత విద్యార్థులు నేర్చుకోవాలని రామారావు అన్నారు. ఈ కార్యక్రమంలో యువ లాయర్ అట్లూరి రాఘవులు, సింగయ్య తదితరులు పాల్గొని ప్రసంగించారు.
చేతితో రాసి పెడితే టైంకి వచ్చిందంట వ్యవహారం. బాగా అరేంజ్ చేశారు, బ్రహ్మాండంగా ఉంది.
నేనే చేసింది, కొనుక్కొచ్చి చార్ట్లు కొనుక్కొచ్చి.
ఆ, బాగుంది ఫోటోలు, బ్రహ్మాండంగా ఉంది.
గాంధీ జయంతి అప్పుడు, అంబేద్కర్ జయంతి అప్పుడు.
ఐదన బాగా అమ్మాయి. నేను ఎట్లా అరేంజ్ ఎట్లా అనుకుంటున్నా, బాగానే ఉంది వ్యవహారం. ఏ కార్యక్రమం జరుపుకోవచ్చు, ఇబ్బంది లేదు.